హాయ్ అండి, నిర్మలాస్ కిచెన్ మటన్ సూప్ చూపెట్టబోతున్నానండి. మటన్ శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకొని 4 విజిల్స్ రానివ్వాలి. కొంచెం వాటర్ పోసుకొని టేస్ట్కి తగినంత కళ్ళుప్పు, 1/4 టేబుల్ స్పూన్ పసుపు, 2 పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లము, ఒక వెల్లుల్లి గర్భాలు ఒక 10 శుభ్రంగా పట్టు తీయవలుసుకొని సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టి 4 విజిల్స్ రానివ్వాలి. కరివేపాకు ఒక 4 రెమ్మలు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక ఇంచు అల్లము, ఒక 10 వెల్లుల్లి గర్భాలు తరుగు వేసుకోవాలి. కరివేపాకు, ఆనియన్ ఒకటి వేసుకొని ఉడకబెట్టిన వేసేసుకొని నీళ్ళు నిండా నీళ్ళు పోసుకోవాలి. ధనియాలు, లవంగాలు, చెక్క వేసుకోవాలి. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు, మిరియాల పౌడర్ ఒక 1/4 టేబుల్ స్పూను. రెడీ అండి.